Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వసుధార మెడలో బలవంతంగా తాళి కట్టబోతున్న రాజు, రిషిని తీసుకువచ్చి అందరికీ కూడా షాక్ ఇచ్చిన మను. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అసలు రాజు వసుధార మెడలో తాళి కట్టబోతున్నాడా? అసలు రిషి ఎక్కడున్నాడో? రిషి గురించి అసలు మనుకి ఎలా తెలిసింది? మరి మను రిషిని ఎలా తీసుకుని వచ్చాడు? తిరిగొచ్చిన రిషి రాజీవ్ని అలానే శైలేంద్రని ఏం చేశాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. ఈ సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మనోకి అలానే వస్తారకి వీళ్ళిద్దరికి మధ్య సంబంధం ఉందని చెప్పేసి రాజీవ్ శైలేంద్ర ఇద్దరు కూడా కాలేజీలో పోస్టర్స్ అంటించడం ద్వారా మనోనైతే అపార్థం చేసుకుంటుంది వసుధార. అప్పుడే మనో అయితే ఇదంతా కూడా శైలేంద్ర పని అని చెప్పేసి తెలుసుకుంటాడు. మనో అయితే నేను కాలేజీ నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి డైరెక్టర్ గా ఉన్న మనో అయితే రాజీనామా చేసేసి కాలేజ్ నుంచి అయితే బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాంతో వాళ్ళు వేసిన ప్లాన్ మొత్తం కూడా వర్కౌట్ అవ్వడంతో ఇక శైలేంద్ర రాజు ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతారు. మనం వేసిన ప్లాన్ చాలా సక్సెస్ అయింది. ఇక దెబ్బగా మనోగాడు వస్తారా నుంచి దూరమైపోయి కాలేజ్ ను వదిలేసి వెళ్ళిపోయాడు. మనోగాడు ఎప్పటికీ కూడా కాలేజ్ వంక చూడడు. ఇప్పుడు వస్తారా ఒంటరిదైపోయింది కాబట్టి మనం వస్తారని ఏమైనా చేయొచ్చు, వస్తారని కాపాడే వాళ్ళు ఎవరూ కూడా లేరు అని అనుకుంటూ శైలేంద్రలోనే రాజు ఇద్దరు కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. తర్వాత చూసుకుంటూ వస్తారైతే చాలా బాధపడిపోతుంది. రిషి ఫోటో వంక చూస్తూ చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఏమైంది సార్, అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ వస్తారని అసలు ఎందుకు ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయారు? నరరూప రాక్షసుల మధ్య నేను అసలు ఉండలేకపోతున్నాను, వీళ్ళు నేను అసలు తట్టుకోలేకపోతున్నాను, తో కలిసి నేను యుద్ధం చేయలేకపోతున్నాను, అసలు నేను వీళ్ళని ఎలా ఎదిరించాలి? రోజు రోజుకి అసలు ఆ శైలేంద్ర రాజీవ్ బావ ఇద్దరు పైశాచికత్వం ఎక్కువైపోతుంది. సార్ ఎప్పుడు వస్తారు ఇక్కడికి? నాకు అసలు ఇప్పుడు మీరు అండగా నిలబడతారు. నేను ఫణీంద్ర మావయ్య దగ్గర నుంచి 3 నెలల టైం మాత్రమే అడిగాను. ఇప్పుడు గనక నేను చెప్పిన మాట ప్రకారంగా, ఇచ్చిన మాట ప్రకారంగా 3 నెలల్లో నేను మిమ్మల్ని గనక తీసుకుని రాకపోతే వాళ్ళ పైశాచికత్వం ఇంకా ఎక్కువైపోతుంది. శైలేంద్ర గాడేమో మీకు కర్మకాండలు చేయడానికి కూడా సిద్ధపడిపోయాడు. సార్ ఎక్కడున్నా సరే మీరు త్వరగా వచ్చేసేయండి అని చెప్పేసి అంటూ రిషిని ఫోటోను చూస్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది వసుధార అయితే. ఇదంతా కూడా గమనించి విన్న మహేంద్ర అయితే చాలా బాధపడతాడు. ఏంటి అనుపమ అసలు ఏం జరుగుతుంది? మనో వచ్చాడు, వస్తారకి ధైర్యంగా నిలబడతాడు, ప్రతి విషయంలో అండగా ఉంటాడు అని చెప్పేసి నేను ఎంతగానో సంతోషపడ్డాను. ఆ శైలేంద్ర గాడు మాత్రం వస్తారకి అలానే మనోకి ఇద్దరికి కూడా అక్రమ సంబంధం ఉందని చెప్పేసి కాలేజ్ మొత్తం కూడా ప్రచారం జరిగేలాగా చేశాడు. ఆత్మాభిమానం కల మనో అయితే కాలేజ్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అసలు వస్తారని ఎవరు కాపాడతారు అని చెప్పేసి అంటూ ఉంటాడు మహేంద్ర అయితే. నువ్వేమి కంగారు పడకు మహేంద్ర, మనో ఏమి అంత పిచ్చివాడు కాదు, వస్తారని వదిలేసి అలా ఒంటరిగా వెళ్ళిపోడు, వస్తారకి అండగానే నిలబడతాడు, ఎందుకంటే నీకు మాట ఇచ్చాడు కదా అని చెప్పేసి అనుపమ అంటే లేదనుపమ, నీకు మాట ఇచ్చాడు కదా, నీకు ఇచ్చిన మాట ప్రకారంగా తన మాట నిలబెట్టుకుంటాడు మహేంద్ర అని చెప్పేసి అనుపమ అయితే మాట్లాడుతూ ఉంటుంది. అనుపమ, నాకెందుకు మనో తిరిగి రాడు అనిపిస్తుంది, మనో తప్పకుండా తిరిగి వస్తాడు, నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి అంటూ అనుపమ అయితే చాలా స్ట్రాంగ్ గా మాట్లాడుతూ ఉంటుంది మహేంద్రతో. అనుపమ అన్న మాటలకు మహేంద్ర అయితే ఏమో అనుపమ, నాకైతే అసలు ఏమీ అర్థం కావడం లేదు, వసుధారకు అసలు ఎటు నుంచి ఎటు ప్రమాదం వస్తుంది అని చెప్పేసి నాకైతే చాలా భయంగా అనిపిస్తుంది చెప్పేసి మహేంద్ర అనడంతో అప్పుడే అనుపమ ఇలా అంటుంది, నువ్వేమీ కంగారు పడకు, వస్తారా పట్ల నువ్వేమీ దిగులు పెట్టుకోకు, ధైర్యంగా ఉండు అని చెప్పేసి అనుపమ అయితే మహేంద్రకైతే ధైర్యం చెప్తుంది. మరుసటి రోజు వస్తారా అయితే కాలేజ్కి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అలా కాలేజ్కి వెళ్తున్న వస్తారానైతే రాజీవ్ అయితే అడ్డుకుంటాడు. అడ్డుపడిన రాజీవ్ అయితే వస్తారతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు వస్తారా, ఈ రోజు నువ్వు అసలు నా చేతుల్లో నుంచి అసలు తప్పించుకోలేవు మరదల పిల్ల, నేను ఈ తాళిని నీ మెడలో కట్టడం ఖచ్చితంగా తీరుతుంది. రిషి కట్టిన తాళిని తెంపేసి నా దగ్గర ఉన్న తాళిని నేను నీ మెడలో కట్టేస్తాను, నిన్ను నేను నా దాన్ని చేసుకుంటాను, ఎవరు అడ్డొస్తాడో చూస్తాను అని చెప్పేసి అంటూ బలవంతంగా వస్తారనైతే గుడి దగ్గరికి లాక్కెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు రాజీవ్ అయితే. వెంటనే గుడి దగ్గరికి లాక్కెళ్ళని వస్తారనైతే నీ మెడలో ఉన్న తాళిబొట్టును తెంపైనా సరే ఈ రోజు నా చేతులతో నీ మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పేసి అంటూ వస్తారా రెండు చేతులు కూడా కట్టేసి వస్తారా మెడలో ఉన్న రిషి కట్టిన తాళిబొట్టునైతే తెంపే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు రాజీవ్ అయితే. ఈ విషయం తెలుసుకున్న మహేంద్ర అయితే వెంటనే అక్కడికి చాలా కోపంతో వచ్చి రే రాజీవ్ అని చెప్పేసి అంటూ గట్టిగా అరుస్తాడు మహేంద్ర. సరిగా రాజీవ్ అయితే కొట్టేస్తాడు మహేంద్ర. కోపం వచ్చిన రాజీవ్ అయితే తన దగ్గర ఉన్న రౌడీల చేత మహేంద్రనైతే స్తంభానికి కట్టేయిస్తాడు. ఇంతలో అదే స్పాట్ లో శైలేంద్ర కూడా అక్కడికైతే రావడం జరుగుతుంది. శైలేంద్రను చూసిన మహేంద్ర అయితే చాలా కోపంతో, రే నువ్వు అసలు మనిషివేనా? మనిషి రూపంలో ఉన్న నువ్వు అసలు మృగానివిరా? తమ్ముడు భార్యని వేరే వాడు ఎవడో వచ్చి పెళ్లి చేసుకుంటుంటే వాడికి ఎంకరేజ్ గా ఉంటూ వాడి పట్ల నువ్వు సహాయం చేస్తూ నువ్వు ఆనందంగా ఉంటావా? అసలు పుట్టగతులు లేకుండా పోతాయిరా అని అంటూ మహేంద్ర అయితే ఇష్టం వచ్చినట్టుగా శైలేంద్రని అయితే తిడుతూ ఉంటాడు. వెంటనే శైలేంద్ర అయితే చూడండి బాబాయ్, నేను మీకు చిలికి చెప్పినట్లు చెప్పాను, కనుక రంగంలోకి దిగితే చాలా దారుణంగా ఉంటుందని. ఇప్పుడేమైంది చూశారు కదా, అసలు నన్ను ప్రతిసారి కూడా రెచ్చగొడుతూ వచ్చారు, చూడు వస్తారా బ్రతుకు మొత్తం కూడా నాశనం అయిపోతుంది అని అంటూ శైలేంద్రనైతే మహేంద్రనైతే అంటాడు. వెంటనే మాటలు కోపం వచ్చిన మహేంద్ర అయితే చూడరా శైలేంద్ర, వస్తారాకి ఎప్పటికీ కూడా అన్యాయం జరగదు, చూడమ్మా వస్తారా నువ్వు చాలా ధైర్యంగా ఉండు, నిన్ను కాపాడటానికి ఎవరో ఒకళ్ళు తప్పకుండా వస్తారు అని చెప్పేసి మహేంద్ర అంటూ ఉంటే ఇక ఈ లోపల ఎవరు వస్తారు, ఎవరు కూడా రారు, మేమే నాటకం ఆడి మేము వేసిన ప్లాన్ ప్రకారంగానే ఆ వస్తారది మనోది ఇద్దరికి కూడా కలిసి పోస్టర్స్ మేమే అతికించాము, దాంతో అవమానకరంగా మాట్లాడి వాడిని కాలేజ్ వదిలి వెళ్ళిపోయేలాగా చేస్తాము, చూడు ఎవరు వస్తారు, ఎవరు కూడా రారు, ఇక నువ్వు కానీ వస్తారా మెడలో ఉన్న తాలిబొట్టు నువ్వు తెంపేసేయి అని చెప్పేసి అంటూ ఉంటాడు కోపంతో శైలేంద్ర అయితే. శైలేంద్ర అలా చెప్పడంతో వెంటనే ఒక నిమిషం కూడా ఆలోచించకుండా వస్తారా మెడలో ఉన్న తాలిబొట్టుని రాజీవ్ అయితే తెంపబోతూ ఉండంగా సడన్ గా అక్కడికి మనో అయితే వస్తాడు. సరిగా తన దగ్గర ఉన్న కర్రతో రాజీవ్ చేతుల మీద విసిరేస్తాడు. రాజీవ్ చేతులకి కర్ర తగలడంతో తన చేతిలో ఉన్న తాలిబొట్టును వదిలేస్తాడు రాజీవ్ అయితే. మనోని చూసిన మహేంద్ర వస్తారాకి ఇద్దరికి కూడా ప్రాణం లేచొచ్చినంత పని అవుతుంది. అసలు ఎందుకు నువ్వు అసలు వస్తారా మెడలో ఉన్న తాలిబొట్టును తెంపేసి నువ్వేమైనా కడతావా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. నువ్వు అసలు ఏం చేస్తున్నావు, వస్తారా మెడలో ఉన్న తాలిబొట్టును తెంపేసి తన మెడలో నువ్వు అసలు తాళి కట్టగలవు అయితే రాజీవ్ మీద చాలా కోపం తరుస్తాడు.
వస్తారా మెడలో తాలిబొట్టును ఎందుకు తెంపేస్తారు? ఎందుకంటే తన మెడలో తాలిబొట్టు కట్టిన రిషి బ్రతికే ఉన్నాడు, కావాలంటే చూడండి అని చెప్పేసి మనం ఒక్కసారిగా వాళ్ళందరికీ షాక్ ఇస్తాడు. తల తిప్పి చూడడంతో రిషిని చూసిన శైలేంద్ర, రాజు ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. రిషి రావడంతో రిషిని చూసిన వస్తారా మహేంద్ర ఇద్దరు ఆనందాలకైతే హద్దులే ఉండవు. ఒక్కసారిగా వస్తారా రిషిని చూడడంతో రిషి సార్ అని చెప్పేసి అంటూ రిషి దగ్గరికి వెళ్ళి కౌగలించుకుంటుంది. ఏమైపోయారు సార్ మీరు, అసలు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయారని చెప్పేసి అంటూ వస్తారా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రిషి అయితే సారీ వస్తారా, నిన్ను వదిలి నీకు అసలు అండగా నిలబడాల్సిన నేను నిన్ను ప్రమాదంలో వదిలేసి నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాను, తప్పు చేశాను వస్తారా, నన్ను క్షమించు అని చెప్పేసి అంటూ వస్తారని పట్టుకొని రిషి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను వస్తారా, ఈ రోజుతో మనకు అసలు శత్రువుల బాధ వదిలిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు రిషి అయితే. వెంటనే శైలేంద్ర వచ్చి తమ్ముడు ఎక్కడున్నావు అసలు, ఏమైపోయారు అసలు అంటూ ఏదో తెలియనట్లుగా నటించేస్తూ ఉంటాడు శైలేంద్ర రిషి ముందు. వెంటనే రిషి ఒక్కసారిగా కోపంతో శైలేంద్ర చెంప పగలగొడతాడు. ఇలాంటి వాడిని నేను సొంత అన్నయ్య అని చెప్పేసి నిన్ను నమ్మాను చూడు, అది నేను చేసిన పాపం, పాపం వల్లే ఈ రోజు నేను అసలు ఈ పరిస్థితికి వచ్చాను అని అంటూ రిషి చాలా కోపంతో శైలేంద్ర రాజు ఇద్దరిని కూడా కొడతాడు. ఇంతలో సడన్ గా కూడా అక్కడ రిషి చెప్పడంతో పోలీసులు కూడా అక్కడికి వెంటనే వచ్చేస్తారు. పోలీసులు అక్కడికి వచ్చి రాజీవ్ని అలానే శైలేంద్రని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మహేంద్ర అయితే నాన్న రిషి అని చెప్పేసి అంటూ దగ్గరికి అయితే వస్తాడు. వస్తారా, ఈ రోజు చూడు నీ నమ్మకమే నిజమయ్యింది, నా కొడుకు బ్రతికే ఉన్నాడని ఎప్పటికైనా తిరిగి వస్తారు అని చెప్పేసి నువ్వు ఎంతగానో బలంగా నమ్మావు అని నీ నమ్మకం బలపడింది, ఈ రోజు నా కొడుకు తిరిగి వచ్చాడమ్మా, ఈ ప్రేమ చాలా గొప్పది వసుధారా చెప్పేసి అంటే మహేంద్ర అయితే వస్తారని అయితే పొగుడుతూ ఉంటాడు. ఇక ఆనందంలో రిషి మనం ఉంటారు. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రిషి ఇన్ని రోజులు ఏమైపోయాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు మనం రిషిని ఎలా తీసుకుని వచ్చాడు అనేది మనం రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.